So welcome to your channel. మిత్రులందరికీ గుడ్ ఈవినింగ్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సో చాలా రోజులైంది కదా మీతో మాట్లాడి. అంటే లైవ్లో చాలామంది కామెంట్స్ పెట్టారు. కొంచెం నేను టైం లేకపోవడం వల్ల రెస్పాండ్ కాలేకపోయాను. సో ఈరోజు అయితే మొత్తానికి టైం తీసుకొని టైం చేసుకొని వచ్చేసేసి మీ అందరి క్వశ్చన్స్కి ఆన్సర్ ఇద్దామని చెప్పేసి మీ ముందుకు వచ్చేసాను. సో ముఖ్యంగా నిన్న కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ కూడా ఈరోజు రెస్పాండ్ ఇస్తున్నాను. సో తర్వాత ఈరోజు కామెంట్స్ పెట్టేవారు కూడా రెస్పాండ్ ఇస్తాను. సో మొత్తానికైతే మనం ఈరోజు గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్ అందరికీ. సో మొత్తానికైతే దేశవ్యాప్తంగా కూడా ఈ ఎలక్షన్స్ మూమెంటే జరుగుతుంది. ఏ న్యూస్ ఛానల్ ఓపెన్ చేసినా కూడా దాని గురించి చర్చించడం జరుగుతుంది. సో ప్రస్తుతానికైతే మనం చూసుకున్నట్లయితే ఎక్కువగా ఆంధ్రప్రదేశ్లో ప్రచారాల హోర్ అన్నది జరుగుతుంది. సో ఎవరు గెలుస్తారు, ఎలా ఉంటుంది ఏపీ గవర్నమెంట్ అన్నది కూడా చాలామందికి ఆసక్తికరంగా ఉంది. సో కామెంట్స్ పెడుతున్నారు చాలామంది, అందరికి కూడా thank you so much. So comment పెట్టే వాళ్ళందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. సో మీరు కామెంట్ పెట్టేటప్పుడు మీ ఊరు ఏదని కూడా నాకు కామెంట్ రూపంలో తెలియాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో ఎందుకంటే నా వీడియోస్ ఎంతవరకు వెళ్తున్నాయో తెలుసుకోవాలని చెప్పే ఉద్దేశంతో నేను కామెంట్స్ పెట్టేవారిని ఊరు కూడా పెట్టమని చెప్తున్నాను. సో చాలామంది కూడా పెడుతున్నారు. సో మంచి కామెంట్స్ అయితే వస్తున్నాయి. సో కొందరు ఉంటారు కదా, ఇంకా కొందరు అయితే ఇంకా వాళ్ళ ఏమంటారు, వాళ్ళ విజ్ఞతకి వదిలేయాలని చెప్తారు కదా. సో అట్లా వాళ్ళ విజ్ఞతకి వదిలేయచ్చు. సో ఇక్కడ ఎవరికి బలవంతం ఏం లేదండి. బలవంతంగా నేను వచ్చేసేసి మిమ్మల్ని చూడమని చెప్పేసేసి ఇట్లంతా చేయట్లేదు. కొందరు కామెంట్స్ పెడుతున్నారు అట్లా, వారి కోసం మాత్రం, కొందరి కోసం మాత్రం, కొందరు కామెంట్స్ పెట్టే వాళ్ళ కోసం మాత్రం ఇట్లా. సో చాలా మంచిగా కూడా కామెంట్స్ పెడుతున్నారు, చాలా ఎంకరేజ్మెంట్గా పెడుతున్నారు. సో ఓకే అండి, వారికి కూడా thank you so much. So ఇంకా మనం ఈరోజు టాపిక్లోకి వెళ్తే చాలామంది నిన్న అడిగినటువంటి క్వశ్చన్స్కి ఆన్సర్ అయితే నేను ఈరోజు ఇస్తానండి. సో ఒక 8:30కి అప్పటికి నేను సమయం చూసుకొని మీ ముందుకు వస్తాను.